శ్రీ వీరాంజనేయ స్వామి వారి దేవస్థానంలో వేంచేసి ఉన్న శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారి దేవస్థానంలో కార్తీక మాసం మొదటి సోమవారం స్వామివారికి వివిధ రకాల పండ్ల రసాలతో అభిషేక కార్యక్రమం నిర్వహించామని అర్చకులు డాక్టర్ విన్నకోట శ్రీనివాసరావు శర్మ తెలిపారు. సోమవారం వాగు శ్రీ వీరాంజనేయ స్వామి వారి దేవస్థానంలో వేకువజాము నుండే స్వామివారికి సుప్రభాత సేవ, గణపతి పూజ కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కార్తీక మాసంలో ఈ స్వామివారికి 4 వారాల పాటు పంచామృత అభిషేకాలు, అనంతరం అమావాస్యకి స్వామివారికి మహాకుంభాభిషేక కార్యక్రమాలు నిర్వహించడం ఆనవాయితీ అని తెలిపారు. మహాకుంభాభిషేకం రోజున 2000 నుంచి 3000 మందికి అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహిస్తామన్నారు. ఈ కార్యక్రమాన్ని ఆలయ ఈవో why Sitaramayya, ఆలయ ఫౌండర్ చైర్మన్ నందిపాటి నాగవెంకట శ్రీనివాసరావు పర్యవేక్షణలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. కార్తీక మాసం మొదటి సోమవారం భక్తులు వేకువజాము నుండే పెద్ద సంఖ్యలో స్వామివారి అభిషేక కార్యక్రమాల్లో పాల్గొని తీర్థప్రసాదాలను స్వీకరించారు.
శాంతి. ఓం వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమస్తు భారే సర్వాణి రూపాణి చిచ్చధీరః నామాని కృత్వా అభివదన్రాస్తే దాతా పురస్థా జముదా జహార చక్రా భవిత్వాం పదేచస్రః తమేవం విద్వానమూర్త ఇహ భవతి నాన్యపంద విద్యదేనాయ ప్రజాగర్భే అంతః అజాయమానో బహుధా జాయతే తస్య వీరా ఆదిత్యవర్ణం తమస్తు భారే సర్వాణి రూపాణి చచ్చధీరః నామాని కృత్వా అపి వదనాస్తే దాతా పురస్థా జముదా జహార చక్రా భవిత్వాపదిచ్చస్రః తమేవం విద్వానమూర్త ఇహ నమస్తే రుద్రమన్యవ ఉతోత ఇషవే నమః. నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాం తదే నమః. యా తేషు శివతమాం శివం బభూత వేదనుః శివాచరభ్యాయ తవతయా నరుద్రమణయ యాతే రుద్రాయ. ఓం నమస్తే రుద్రమన్యవతోత ఇషవే నమః. నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాం తదే నమః. యా తేషు శివతమాం శివం బభూతాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమస్తు భారే సర్వాణి రూపాణి చిచ్చధీరః నామాని కృత్వా నమస్తే దాతా పురస్తా ఓం నమో భగవతే రుద్రాయ. ఓం నమస్తే రుద్రమన్య నమస్తే రుద్రమన్యవతోత ఇషవే నమః. నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాం తదే నమః. యా తేష శివతమాం శివమభూతమేతనుః శివాచరవ్యాయ తమతయా రుద్రమయ యాతే రుద్రా తనూజా పావకాశనే నమో భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవ.
త్ర్యంబకాయ త్ర్యంబకాయ కాలాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్ మహాదేవాయ నమః.
ఈశ్వరేకం సర్వభూతానాం తామహం శ్రియం గంధాన్ ధారయామి. ఓం గంధద్వారాం దురదర్శాం నిత్యపుష్టాం కరిష్యే. ఈశ్వరేకం సర్వభూతానాం తామహం శ్రియం గంధాన్ ధారయామి. ఈశ్వరేకం సర్వభూతానాం తామహం శ్రియం గంధాన్ ధారయామి. ఓం తాం పద్మయంతిం పద్మేశ్వరాం పద్మవర్ణాం తామహం శ్రియం చంద్రాం ప్రభాసాం యశుపాచంతిం శ్రియం లోకే దేవదుష్టాముదారాం తాం పద్మినీమేం శరణమహం ప్రపద్యే లక్ష్మీర్మే త్వాం వృణే ఆదిత్యవర్ణే తపసా విజాతో మోనస్త.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
హరి ఓం. నా పేరు వినకోట శ్రీనివాస్ శర్మ అండి. మన వాగు సెంటర్ వేంచేసి ఉన్న శ్రీ వీరాంజనేయ స్వామి వారి దేవస్థాన ప్రాంగణంలో మొదటి కార్తీక మాసం మొదటి సోమవారం సందర్భంగా ఈరోజు తెల్లవారుజాము సుప్రభ సేవ అనంతరం స్వామివారికి 14 కలశాలతో అభిషేకం చేశామండి. ఈ కార్యక్రమంలో భక్తులు వేలాది పాల్గొన్నారు. అలాగే ఈ కార్యక్రమాన్ని ఆలయ ఈవో why Sitaramayya గారు, అలాగే చైర్మన్ నందిపాటి నాగ వెంకట శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా ఈరోజు కార్యక్రమం జరిగిందండి. ప్రజలందరూ బాగుండాలి, అందరితో మనం ఉండాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, సన్మంగళాని భవంతు. మరియు ఇంకా 3 సోమవారాలు ఉన్నాయండి. అలాగే పౌర్ణమి రోజు కూడా ఉంది. అలాగే వచ్చే 20వ తారీఖు, నవంబర్ 20వ తారీఖు అమావాస్య రోజు అన్న సంతర్పణ కార్యక్రమం కూడా జరుగుతుంది. ఆ రోజు మహా అయితే 3000 మందికి అన్న సంతర్పణ కార్యక్రమం కూడా జరుగుతుంది. స్వామివారికి అన్నాభిషేకం చేసి అన్న ప్రసాదం వితరణ జరుగుతుందండి. ఈ కార్యక్రమాలు ప్రజలందరూ పాల్గొనాలి, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని. అలాగే నాలుగో సోమవారం లక్ష దీపోత్సవం కూడా జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ప్రజలందరూ విచ్చేసి స్వామివారి కరుణాకటాక్ష వేళ పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, సన్మంగళాని భవంతు.
Like, subscribe and press the bell icon for new updates.